బాల్ మీ కోర్టులో తోసేశాను. ఈ మొదటి ఆరాధనలో దేవుడు ఒక జీవితాన్ని ఇలా జీవించండి అని మీకు తోసేశాడు, మీకు ఇచ్చేశాడు. ఇంక ఇప్పుడు ఆయన చేతిలో ఏం లేదు, సమస్తం నీ చేతిలోనే ఉంది. చూసే, వినే ఆసక్తి కలిగిన దాన్ని కోరుకొని, దాన్ని తపన కలిగి, అది తప్పిపోతే మరలా నిలబడి, మరలా కోరుకొని, నిలబడేంత వరకు, స్థిరపడేంత వరకు, విస్తరించేంత వరకు నీవు ప్రయాసపడడం అన్నది ఇప్పుడు నీ చేతిలో ఉంది. ఇప్పుడు నీ చేతిలో ఉందండి, నీ స్వాధీనంలో ఉంది. దాన్ని నువ్వు కల్టివేట్ చేయాలి, దాన్ని నువ్వు విస్తరింప చేసుకోవాలి. హల్లెలూయా. ఎంతగా నువ్వు విస్తరింప చేసుకుంటూ వెళ్తావో అంతగా నీవు ఈ సంవత్సరము మునుపటి సంవత్సరాల కంటే ఈ సంవత్సరము అత్యధికంగా నీవు వర్ధిల్లిన వ్యక్తిగా నీకు అర్థమవుతుంది, నీ కుటుంబానికి అర్థమవుతుంది, నీ బంధువులకు, నీ స్నేహితులకు, నీ మిత్రులకు, నీ ఇరుగు పొరుగు వారికి అర్థమవుతుంది. యెహోవా తిరిగి ప్రత్యక్షమవుచున్నాడు. యెహోవా వాక్కు తిరిగి ప్రత్యక్షమవుచున్నది. గట్టిగా హల్లెలూయా చెప్దామండి. సమూయేలును బట్టి యెహోవా వాక్కు తిరిగి ప్రత్యక్షమవడం ప్రారంభమైంది. నీవు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటావు. దేవుడు నీ గురించి మాత్రమే కాదు, నీ బంధువుల గురించి మాత్రమే కాదు, దేశాల గురించి నీతో మాట్లాడతాడు. హల్లెలూయా. నీకు అర్థం కాని నీకున్నటువంటి ఆలోచన గ్రహింపు శక్తికి మించిన మాటలు దేవుడు నీతో మాట్లాడతాడు, తండ్రిగా మాట్లాడతాడు. నువ్వు శ్రద్ధగా దాన్ని రాసి పెట్టుకో, అర్థమైనా అర్థం కాకపోయినా టైం వస్తుంది, అది నెరవేర్చబడుతుంది.